So guys, ఈరోజు అయితే పొద్దు పొద్దునే అయితే లేచి నేను, ప్రవీణ్ బ్రో, మన వాళ్ళు కొంతమంది వచ్చారు, మా మామ ఇంకా వచ్చారు. ఈరోజు అయితే రోల్లమడుగుకి అయితే పోతున్నాను. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎలా ఉంది ఇంకా మీకు చెప్పి చూపిస్తాను మొత్తం అంతా క్లారిటీగా. గాయ్స్, మేమైతే మొత్తానికి అయితే బయలుదేరాము ఇక్కడి నుంచి అయితే. ఇక్కడైతే లొకేషన్లు అయితే మొత్తం అంతా చేంజ్ అయిపోయింది వాతావరణము. వాన పడేటట్టుంది కానీ తుంపర అయితే పడుతుంది. ఇంకా అలాగైతే ఎట్టా ఒకట మొత్తానికి అయితే బయలుదేరదాము. అక్కడైతే మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి, మంచి వ్యూస్ ఉన్నాయి, మీకైతే చూపిస్తాను మొత్తానికి. గాయ్స్, మొత్తానికి అయితే ఘాట్లకి అయితే ఎంట్రీ అయితే అయిపోయినాము. చూడండి వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. స్టార్టింగ్ ఎక్కేది ఘాట్ రోడ్డు. సో గాయ్స్ చూడండి లొకేషన్ ఎలా ఉందో, వండర్ఫుల్ అయితే వ్యూ, మంచి వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. మొత్తానికి మన ఘాట్లో రన్నింగ్లో అయితే ఉన్నాము ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంకా మంచి ముందు పోతే ఇంకా మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి. మీకైతే మొత్తానికి అన్ని మంచిగా అయితే చూపిస్తాను. చూడండి ప్రవీణ్ బ్రో చూడండి, చెప్పు బ్రో మన వాళ్ళకి ఏమన్నా. గాయ్స్ ఈడైతే రోడ్డు అయితే ఘాట్ రోడ్లో అయితే రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, అదే రోడ్డు అయితే కడుతున్నారు. ఏంటో తెలియదు, అంటే స్పేస్ తక్కువైందేమని ఆ స్పేస్ పెంచడం కోసం ఏమన్నా చేస్తున్నారేమో, రన్నింగ్లో ఎందుకు సేఫ్టీ కోసం అనుకుంటా. చూడండి గాయ్స్, ఇక్కడైతే కోతులు అయితే బీభత్సంగా లేవు చూడండి, అన్ని కోతులే. గాయ్స్ ఏమో తెలియదు, మా మామ వాళ్ళు తమ్ముడు వాళ్ళు అయితే ఏదో చెట్లలో తుప్పల్లో అయితే వేస్తున్నారు. మనం పోదాం, వెళ్దాం. ఏం కాయలు? ఎలక్కాయల కోసం అంట వచ్చారంట.
ఎలక్కాయ కొట్టాడు మామ.
మా మామ చూడండి ఎలక్కాయ అయితే కొట్టాడు ఇప్పుడు. ఏది మామ చూపియా ఒకసారి.
ఎలక్కాయ ఇదో ఇదో ఎలక్కాయ
ఏది
చూపియా, ఎలక్కాయ చూపి,
పైకి ఎత్తండి.
ఎలక్కాయ చూపి మామ. ఏంది?
తినండి అని చెప్పు, తినండి అని చెప్పు, తినండి అని చెప్పు, తినండి అను, తినండి అను.
ఫ్రెష్గా ఉంది రోళ్ళమడుగులో ఎలక్కాయ తినండి.
గాయస్ మనోడైతే చెట్టుకి అన్ని పీకేసి కిందికి అయితే వేశాడు. మొత్తానికి కాయలు చూడండి అన్ని జోబీలో జమురుకునే వేసి చూస్తా ఉన్నా, ఇంకా ఉన్నాయి జోబీలో తీస్తా ఉండండి చూడండి. ఇంకా అలాగే లొకేషన్ అయితే ఉంది చూడండి, ఇంకా కాయలు ఉన్నాయి దీంట్లో, మళ్ళీ చూపిస్తాను. ఆడైతే మంచి లొకేషన్ ఉంది, పోదాం రండి. చలో చూడండి ఏదో కుంట మాదిరి ఉన్నది మొత్తానికి అయితే నీళ్లు లొకేషన్ అయితే చూడండి. రా మొత్తానికి అయితే నీళ్ళైతే బీభత్సంగా ఉన్నాయి. ఏమో తెలీదు, ఈ మామూలుగా వాన పడి ఏమన్నా వచ్చాయో ఎట్నో తెలీదు. మొత్తానికి ఒక కుంట మాదిరి అయితే ఉంది లొకేషన్ అయితే. దీనిలో చేపలు ఉన్నాయో లేవో ఏమో మనకు తెలీదు. మొత్తానికి బురద నీళ్ళ మాదిరి ఉన్నాయి. ఇంకా విషయానికి వస్తే బయలుదేరదాము. ఇంకా అయితే రోల్లమడుగుకి అయితే బయలుదేరలేదు, ఇంకా ముందే ఇది లొకేషన్ అయితే. ఇంకా ముందుకు పోయి అక్కడ మామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీసి చూపిస్తాను. మొత్తానికి అయితే ఇంకా వెళ్ళలేదు. Let's go, పోదాం రండి అయితే. సో గాయస్, మొత్తానికి అయితే మన అనుకునే గమ్యాన్ని అయితే చేరినాము. రోల్లమూడికి అయితే వచ్చేసాము. చూడండి ఎలా ఉందో, బోర్డు దగ్గరికి అయితే ఉన్నాం, ఎంట్రన్స్ లో ఉన్నాం స్టార్టింగ్ లో. ఇంకా మనం అయితే రోల్లమూడి ఊర్లోకి అయితే విలేజ్ లోకి అయితే వెళ్ళిపోదాము. చలో ఇంకా రాండి పోదాం. బ్రో, మనోడైతే మంచి విచారంలో ఉన్నాడు. అంటే రోల్లమూడికి వెళ్దాము, ఎంజాయ్ చేద్దామనే పర్పస్ తో. చలో ఇంకా రాండి. చూడండి, ఆ స్టార్టింగ్ నుంచి అయితే మళ్ళీ మనం అయితే గమ్యంలోకి అయితే మళ్ళీ వెళ్తున్నాము విలేజ్లోకి అయితే. రూట్ అయితే చూపిస్తాను ఎలా ఉందో చూడండి. రోడ్ అయితే చూడండి, లొకేషన్ వ్యూ చూడండి ఎలా ఉందో. అక్కడ చూడండి రోల్లమడుగు ఏరైతే నీళ్ళైతే వెళ్తున్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. మామిడికాయలు ఏవో ఉన్నాయంట, ఉన్నాయో లేవో తెలియదు మనకి. హలో,
చిన్నగా రే.
నాకైతే ఒక కాయ కనపడాలా గాయస్. మామ తోటలో అయితే చిన్న బావి అయితే ఉంది, చూడండి ఎలా ఉందో. మొత్తం అన్ని చెట్లన్నీ లేసినాయి, వాటర్ కూడా ఉన్నాయి. కానీ ఈ చాలా రోజుల నుంచి ఉన్నట్టున్నాయి. సర్లే రండి. చూడండి మామ కర్రేపాకు బిగుతాడు తోటలో అయితే. నిమ్మకాయలు అయితే ఉన్నాయి, పెరుగుతున్నాం మేమైతే. చూడండి నిమ్మకాయలు.
ఒక్క కాయ నీకు మొత్తం పెరుకు.
తోటలో కాయలు లేకుండా మామ తోటలోనే మామదో కాదో తెలీదు. గోళలో వేస్తున్నాము. నిమ్మకాయలు చూడండి ఎన్ని పెట్టాయో.
మొత్తం కాయలన్నీ పెరికి.
ఏమనకూడదా?
ఆహా,
కాయలు అయితే మామ వాళ్ళ చెట్లు అయితే పండు పండుటి నిమ్మకాయలు అయితే కాజేసినాయి. మొత్తానికి అన్ని పెరిగి పడదగినాము. చూడండి కాయలు చూడండి ఒకసారి. మనోడైతే ఇసిరిసిరి వేస్తాడు ప్రవీణ్ అయితే పెరిగి.
ఇదో కరింపాకు తీసినాను ఇప్పుడే మా తోటలో, ఫ్రెష్ గా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది, ప్లస్ తాజాగా ఉంది.
మామ తాతాలు
ఇది ఎవరిదంటే తోట
మాదే.
మాదే.
మాది. మాది అంటే మా నాన్న పేరు వచ్చి రామకృష్ణ ఆచారి. వీళ్ళంతా నా బామర్దులు.
మామదైతే రేకుల షెడ్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము రాండి.
ఆయన తిని అంతా తిని మొత్తం చేనంత దీపే.
చూడండి గాయ్స్, రేకుల షెడ్ మామాది. కానీ రేకుల షెడ్ అయితే అదిరిపోయింది మామ. అది చాలా రోజుల నుంచి అయితే ఉంది. చూడండి ఎలా అయిపోయిందో. కాకపోతే చాలా రోజుల తర్వాత ఇక్కడికి రావడం మామ లొకేషన్ లోకి. చూడండి రేకుల షెడ్ డోర్కి లాక్ వేసినారు. దాని బీగాలు ఉన్నాయో లేవో తెలీదు, పగలకూడదావా? వద్దులేని గాయస్. మళ్ళీ సపోటాకాయలు అయితే ఉన్నాయంట, చూద్దాం రండి.
అబ్బా
ఇద్దాం సపోటా. ఓయమ్మ, ఈ సపోటా కాయలు చూడండి గాయస్, పిల్ల పిల్ల టిగిని
ఒకటి ఇద్దరు తినొచ్చు.
ఒకరిద్దరు తినొచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కాయలు.
నేను చెప్పేది ఏంటంటే నా చిన్ననాటి జ్ఞాపకాలను నీతో పంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను చిన్నప్పుడు 4 సంవత్సరాల వయసు అప్పుడు ఈ చెట్టును నాటిన, సరేనా? ఇప్పుడు చూడండి ఎంత అయిందో, ఎంత అయిందో. I love you mango tree.
Guys ఇక్కడి నుంచి అయితే ఏట్లకి అయితే వెళ్తున్నాము. ఇంకా మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. చలో. సో గాయస్ చూడండి రోల్లమూరి ఏర్ అయితే ఎట్లుందో, మొత్తం లొకేషన్ చూడండి, మామూలుగా లేదు కథ. మొత్తానికి అయితే రోల్లమూడి గేట్లకి అయితే వచ్చేసాము. ఎలా పడుతున్నాయి చూడండి నీళ్ళు అయితే. చూడండి మామ చూడండి బ్యాక్ సైడ్ అయితే స్నానానికి అయితే పోతాడు. మొత్తానికి మామ అయితే ఎంజాయ్ చేస్తాడు, మేమైతే దిగలేదు నీళ్ళల్లోకి అయితే. సో గాయస్ ఇంతటిదైతే వీడియో ఇదే. ఎందుకంటే ఇంకా మొత్తానికి అయితే మామ అయితే నీళ్ళలో మునిగేసి ఎంజాయ్ చేసాం ఊరికి వచ్చి, మొత్తానికి రోల్లమూడికి వచ్చి. సో ఇదే గాయస్ వీడియో. వీడియో నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.